Hi hello welcome back to our YouTube channel. ఏంటక్క ఏంటి కుక్ చేస్తున్నావు? పొయ్యి మీద కష్టపడి మరీ పొయ్యి ఊదుకుంటూ అలా కళ్ళు తుడుచుకుంటూ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఊరికి వచ్చేసాం కదా పండక్కి అని చెప్పి పొయ్యి మీద ఇలాగా ట్రై వంటలు ట్రై చేద్దామని చెప్పి, అక్కడ ఎలా అవైలబుల్ ఉండదని చెప్పి ఇక్కడ ట్రై చేద్దామని చెప్పి రెడీ అయిపోయాను. పో పెద్ద పోటుగాళ్ళ లెక్క పొడి చేద్దామని చెప్పి అలా అలాగైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను నేను. ఇలా గిన్నె పెడితే ఇది ముందుకి వెనక్కి ఊగడం జరిపింది. ఎక్కడ కళ్ళు తిప్పేటప్పుడు మా తమ్ముడు అయితే ఎక్కడ కింద పోస్తావని అంటూ ఉన్నాడు పక్క నుండి. నీ కొనుగుడుతో నేను సగం పోయిద్దాం అని చెప్పి అంటున్నాను. అసలు ఇదంతా కాదు, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నారా అనుకుంటున్నారా మీ? నేనైతే ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలాగో చూసేయండి. ముందుగా ఒక గిన్నె పెట్టేసి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి పప్పు దినుసులు వేసి, అలాగే ముందుగా కట్ చేసి ఉంచుకున్న రెండు ఆనియన్స్, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక టమాటో, రెండు రెండు టమాటాలు వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకొని ఇలా వేయి వేయించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ వేయించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత అయితే పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకొని కలిపుకుంటే ముక్కలు అనేది స్వ త్వరగా ఉడికిపోతాయి. ఆనియన్స్ అనేది త్వరగా ఉడికిపోతాయి. అలాగే టమాటో కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టి ఉంచుకున్న వన్ కేజీ అయితే చికెన్ అయితే ఇలా వేయించుకుంచుకున్న వాటిల్లో అయితే వేసుకోవాలి. చికెన్ని బాగా కడిగి ఉంచుకోవాలి. ఇది స్కిన్ చికెన్, స్కిన్లెస్ కాదు. అందుకని చెప్పి ఇలా ముందుగా వేసేసి ఇలా అయితే తిప్పేసాను గరిటెతో. అంటే మసాలాలు ఉప్పు కారాన్ని పడతాయి కదా, అందుకే కలిదిప్పి ఉంచుకున్నాను. ఆ తర్వాత కొద్దిసేపు ఉడకనిచ్చుకున్న తర్వాత నీళ్ళైతే బాగా వచ్చాయి. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో అయితే కొద్దిగా ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ అయితే వేసుకొని ఉంచుకున్నాను. అలాగే దాంట్లో కూడా చెక్క, లవంగాలు ఇవన్నీ ఉంచుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ కర్రీ అయితే ఇలా దోశలు అయితే తినేసాం. Bye bye.